సమాజానికి సేవ చేస్తూ తన వంతు కర్తవ్యాన్ని ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు డాక్టర్ బి కృష్ణ నెరవేరుస్తున్నారు. బెండపూడి వారి వీధిలోని శ్రీ కృష్ణ ఆసుపత్రిలో డాక్టర్ కృష్ణ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. రోగులను పరీక్షించి అవసరమైన వారికి ఎక్స్రేలు, బిఎండి రక్త పరీక్షలు ఉచితంగా చేయటమే కాకుండా మందులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల రెండవ శనివారం తమ ఆసుపత్రిలో ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని అన్నారు. పేదవారికి సహాయ సహకారాలు అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. తనకు వచ్చిన ఆదాయంలో కొంత మొత్తాన్ని పేద ప్రజల కోసం ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. సేవే పరమావధిగా భావించి ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని అన్నారు.
చెప్పండి Sir.
Sir, good morning sir.
ఇంకెక్కడ అయిపోయింది?
ఇంకెక్కడా లేదండి, ఈ కాలే.
వేలు పట్టుకోండి, పట్టుకోండి.
నేను క్లబ్ వాళ్ళు ఎవరు రాలేదు కదా, వచ్చి వెళ్ళిపోయారా?
తగ్గాల, ఈ తమ్ముడు కూడా తగ్గాల.
ఉమ్. కాలు విరిగిపోయింది అంత నొప్పి ఉంటున్నాను.
అరిగిందండి, ఇది అరుగుదల ఉంది.
ఉమ్.
ఎక్స్రే చేయించుకొచ్చేయండి. బీపీ షుగర్ ఏమైనా ఉందా?
ఉన్నాయండి, ఉన్నాయండి.
పైకెత్తండి. గోడ అరిగిందండి.
ఉమ్.
అది వేలు ఇలా పట్టుకోండి. మేడం ఈ పక్కన, ఈ పక్కన. నమస్కారం అండి, నేను డాక్టర్ కృష్ణ అండి, ఆర్థోపెడిక్ సర్జన్ అండి. మాది శ్రీకృష్ణ హాస్పిటల్ ఏలూరు అండి. మరి మేము గత పది పదిహేను సంవత్సరాలుగా ఏలూరు ఆర్ఆర్పేటలో హాస్పిటల్ని స్థాపించి మేము ఈ సర్వీస్లో ఈ చు పరిసర ప్రాంత ప్రజలందరికీ సరి వైద్యం అందిస్తున్నామండి. అయితే మేము గత సంవత్సర కాలంగా మరి చాలామంది నిరుపేదలు, మరి పరీక్షలు కూడా చేయించుకోలేని నిరుపేదలు ఉంటారు. వాళ్ళని గుర్తించి మేము ఇంకా ఎక్కువ మందికి మేము మా సర్వీసులను అందజేయాలనే ఉద్దేశంతో మా హాస్పిటల్ నందే ప్రతి నెల రెండవ శనివారం మేము ఉచితంగా కొన్ని పరీక్షలు, అంటే బోన్ డెన్సిటీ టెస్టు, రక్త పరీక్షలు, ఎక్స్రే మా దగ్గర అయ్యేంత వరకు మేము ఫ్రీగా చేసి పేషెంట్లకి మందులు కూడా ఉచితంగా మేము ప్రిస్క్రైబ్ చేయటం జరుగుతుంది. ఈ సర్వీసెస్ని మరి చుట్టుపక్కల ఉన్న మన ఏలూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నిరుపేద ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మేము మా హాస్పిటల్ తరఫున కోరి ప్రార్థిస్తున్నాం. Thank you అండి. మరి ఈ కార్యక్రమం మేము ఒక ఉద్యమంగా చేయడానికి కారణం ఏంటంటే, మేము సేవలో కూడా మనకి ప్రజలు నెలకి ముప్పై రోజులు మేమంతా పేమెంట్లోనే చేస్తున్నాం. ఒక్కరోజైనా మేము సే- పేద ప్రజలకి ఉచితంగా సేవ చేయాలనే సదుద్దేశంతో మేము సమాజంలో సేవా కార్యక్ర కార్యక్రమంలో మా హాస్పిటల్ భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందండి. అందుకని అందరూ కూడా ఉపయోగించుకొని మా హాస్పిటల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరి ప్రార్థిస్తున్నాం.